భారతదేశ చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేరు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అని జాతీయ కాపు సంక్షేమ సంఘ అధ్యక్షులు కొత్తపల్లి రమేష్ నాయుడు అన్నారు. అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నర్సాపురం అంబేద్కర్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి జాతీయ కాపు సంక్షేమ సంఘ అధ్యక్షులు కొత్తపల్లి రమేష్ నాయుడు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేవలం ఒక న్యాయవాదిగానో రాజ్యాంగ నిర్మాతగానో మాత్రమే కాకుండా ఒక గొప్ప సంఘ సంస్కర్తగా, అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా ఆయన నిలిచిపోయారని, ఆయన జీవితం ప్రతి భారతీయుడికి స్ఫూర్తినిచ్చే ఒక అద్భుత గాథ అని అన్నారు. అంబేద్కర్ అందరివాడు, రాజ్యాంగ నిర్మాత అని ఈరోజు ఆ నాయకుణ్ణి స్మరించుకుంటూ ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని కొత్తపల్లి రమేష్ నాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ కౌన్సిల్ అధ్యక్షులు చేగుండి శ్రీరంగ బాలాజీ, ఉపాధ్యక్షులు కొత్తపల్లి రమేష్ నాయుడు, రంప పుల్లాజీ, దొంగ సుభాష్ బాబు, పులపర్తి హర్ష, చెన్న రమేష్, కొప్పినేని రాధాకృష్ణ, జొన్నల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.